అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్, పొట్టి శ్రీరాములు గారికి.
విష్ణు, రే విష్ణు.
అలా ఉంచేయాలా సార్? ఇంకోటి వస్తే బాగుంటుంది sir. Six three zero.
పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మా పొట్టి శ్రీరాములు పరిరక్షణ సమితి జాతీయ వ్యవ వ్యవస్థాపకులు వేణుగోపాల్ ఆదేశాల మేరకు బాపట్ల పట్టణంలో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ రోజున పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని చేసుకోవటం చాలా శుభదాయకం, ఆనందదాయకం. ఎందుకంటే మహానుభావుడు ఆ రోజుల్లో మరి ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి. ఆ రోజున కులం చూడలా, మతం చూడలా. ఈ రోజున పొట్టి శ్రీరాములు గారు అనే వ్యక్తికి కులాలు కూడా మనం పోవాల్సిన అవసరం లేదు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆయన త్యాగాలను గుర్తించి ఆయన వర్ధంతులు, జయంతులు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మొన్న తీర్మానంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి పిండ ప్రదానం కార్యక్రమం అనేది చేపట్టాలని చెప్పి దాన్ని ప్రత్యేకించి మరి వర్ధంతి రోజున చేయాలని చెప్పి మరి అనడం కూడా చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా మన తూగాలో సెంటర్లో ఎక్కడ ఈ బాపట్ల పట్టణంలో ఎక్కడ చూసినా కానీ తూగాలో సెంటర్లో సెంటర్ దగ్గర మరి అక్కడ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఉంది. మరి ఆ విగ్రహానికి పూలమాలలు వేసి ఘననివాళులు అర్పించాలని మన బాపట్ల పట్టణ ప్రజలు మొత్తం కూడా అనుకుంటూ ఉంటారు. మరి మొన్న గత గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఆ విగ్రహాన్ని ఇక్కడ ఇది ఇది డివైడర్ సరిచేసే ప్రక్రియలో మరి కొన్ని విగ్రహాలు తీసేయడం కూడా జరిగింది. దాంట్లో భాగంగా మరి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం కూడా తీసేయడం జరిగింది. మేము స్థానిక శాసనసభ్యుల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తిని మనం అందరం కూడా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా గుర్తించారు. మరి అదేవిధంగా మన తెలంగాణలో కూడా మరి యూనివర్సిటీకి పేరు తీసేసి మరి వేరే పేరు పెట్టాలంటే మరి రాష్ట్రం మొత్తం మరి జాతీయ స్థాయిలో కూడా ఒక ఉద్యమం లాంటిది చేపడితే అది కూడా ఆగిపోవడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారిని మనం తక్కువ అంచనా వేసుకోకూడదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన పూజించాల్సిన అవసరం అవసరం ఉంది, ఆరాధించాల్సిన అవసరం అంతకైనా ఉంది. మరి దానిలో భాగంగానే ఈ రోజున మా స్థానిక సభ్యు శాసనసభ్యులకి మేము విన్నవించుకునేది ఏంటంటే పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఇదే తూగాలో దగ్గర ఇక్కడే మళ్ళీ స్థాపన చేసి ఆ కార్యక్రమాన్ని దిమ్మి కూడా కట్టుంది, దిమ్మి కూడా ఆ దిమ్మి మీద మాకు విగ్రహాన్ని ప్రతిష్ఠించుకునే ప్రతిష్ఠించుకునే అవకాశం ఇస్తే మరి స్థానిక శాసనసభ్యులు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటాం. మరి అదేవిధంగా ఈ ప్రక్రియ అనేది విగ్రహాన్ని తూగాల దగ్గర పెట్టే ప్రక్రియ అనేది త్వరలోనే పూర్తి చేయాలని చెప్పి స్థానిక శాసనసభ్యులకి, మా ఎంపీ గారికి అట్లానే విన్నవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బాపట్ల పట్టణంలో నూతనంగా వేణుగోపాల్ గారు కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి కమిటీలు కూడా వేస్తున్నారు. తప్పనిసరిగా మేము చివరిదాకా కూడా పొట్టి శ్రీరాములు గారి జయంతులు, వర్ధంతులు ఏ కార్యక్రమం ఉండగానే బాపట్ల జిల్లాలో తప్పనిసరిగా చేస్తాం. కమిటీలు అందరం కలిసి మేము తప్పనిసరిగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున పొట్టి శ్రీరాములు గారి కార్యక్రమం మేము చేసుకునే అదృష్టం మాకు దక్కినందుకు నిజంగా ఆయన చిరస్మరణగా మేము పూజించుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాం. జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.